సిపిఎం ఆధ్వర్యంలో వంటావార్పు కార్యక్రమం. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో అర్హులైన నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లను మంజూరు చేయాలని కోరుతూ సిపిఎం ఆధ్వర్యంలో వంటావార్పు కార్యక్రమాన్ని కేంద్రంలోని స్థానిక అన్నారం చౌరస్తాలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం తొర్రూరు మండల కార్యదర్శి, జిల్లా కమిటీ సభ్యుడు మహమ్మద్ యాకూబ్ మాట్లాడుతూ పట్టణంలోని దుబ్బతండా సమీపంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో నిరుపేదల కోసం రెండు వందల ఎనభై డబుల్ బెడ్రూమ్ ఇండ్లను నిర్మించి వాటిని పంపిణీ చేయకుండా పేదలను విస్మరించడం జరిగిందని తెలుపుతూ స్థానిక ఎమ్మెల్యే యశస్విని రెడ్డి నిర్మించి ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇండ్లను తక్షణమే పంపిణీ చేయాలని అర్హులైన నిరుపేదలతో కలిసి అమరవీరుల స్తూపం వద్ద మూడు రోజుల పాటు సిపిఎం ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు చేయడం జరిగిందని, అందులో భాగంగా వంటావార్పు కార్యక్రమాన్ని చేపట్టి అన్నారం చౌరస్తాలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని అన్నారు. ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే, సంబంధిత అధికారులు వెంటనే స్పందించి నిర్మించి ఉన్న రెండు వందల ఎనభై డబుల్ బెడ్రూమ్ ఇండ్లను తక్షణమే పేదలకు పంపిణీ చేయాలని కోరుతూ, లేని యెడల రాబోయే రోజుల్లో అర్హులైన నిరుపేదలతో కలిసి నిరసన కార్యక్రమాలను, ధర్నాలను, రాస్తా రోకో లాంటి కార్యక్రమాలను దశల వారీగా నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా నాయకులు, మండల నాయకులు, డబుల్ బెడ్రూమ్ ఇండ్ల అర్హులైన నిరుపేదలు తదితరులు పాల్గొన్నారు.
మీడియా మీడియా మిత్రులకు అభినందనాలు. నా పేరు ఎండి యాకూబ్, సిపిఎం పార్టీ మండల కార్యదర్శిని. అర్హులైన పేదలకు ఇండ్లు పంచాలని గత రెండు నెలల నుంచి అధికారుల అధికారులకు మొత్తం కూడా తెలియజేశాం. స్థానిక గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి కూడా మెమోరాండం ఇచ్చాం. అయినా అధికారులు కానీ గౌరవనీయులైన ఎమ్మెల్యే కానీ పేదల పట్ల ఏమాత్రం కూడా స్పందన లేదు. మొండి వైఖరిగా వ్యవహరిస్తూ ఉంది ఈ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం యొక్క మొండి వైఖరిని తగ్గించుకొని పేదలకు తక్షణమే న్యాయం చేయాలనేది సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండు రోజులుగా ర్యాలీ నిరాహార దీక్షలు కూడా చేశాం. ఈ రోజు వంట వార్పు కార్యక్రమాన్ని ఈ సెంటర్లో చేస్తూ ఉన్నాం, అమ్మాపురం సెంటర్లో చేస్తూ ఉన్నాం. ఈ ఇప్పటికైనా కూడా గౌరవ ఎమ్మెల్యే గారు ఈ పేదలకు ఒక హామీ ఇవ్వాలనేది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ భూ ఆ ఇళ్లను ఎట్లా పంచాలో మాకు తెలుసు. ఎందుకంటే గత తెలంగాణ సాయుధ పోరాటంలో నాలుగు వేల గ్రామాలలో పదివేల పది లక్షల ఎకరాలు పంచిన చరిత్ర ఈ జెండాది. ఈ భూములు పంచడం కానీ, ఆ డబల్ బెడ్రూమ్లు ఆక్రమించడం కానీ సిపిఎం పార్టీ ఎర్ర జెండాకు అది సాధ్యమే. కాకపోతే గౌరవంగా మీ ప్రభుత్వం అధికారులు అందరినీ కూడా సమర్థించుకొని ఇక్కడ గౌరవ ఎమ్మెల్యే గారు ఈ పేదలను గుర్తించి ఈ పేదలకు తక్షణమే డబల్ బెడ్రూమ్లు పంచాలని మేము కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే గత ప్రభుత్వం కట్టింది రెండు వే పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో ఇండ్లు కంప్లీట్ అయితే ఇప్పటి వరకు కూడా ఆ ఇళ్లను పంచలేదు. గత ప్రభుత్వం పంచలేదు, ఈ ప్రభుత్వం కూడా తన నిర్లక్ష్య వైఖరి చేస్తూ ఉంది. అందుకని తొందర అర్జెంటుగా పేదలను గుర్తించి ఈ ప్రభుత్వం పంచాలని మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం మీడియా ద్వారా.